అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. ప్రకృతిని సరిగా పట్టించుకోము, కానీ ప్రతి మొక్కలోనూ ఎన్నో విలువైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అలాంటి వాటిలో నల్లేరు మొక్క ఒక్కటి. ఇది తీగ జాతికి చెందినది. దీనిని భూలోక వజ్రవల్లి అని కూడా పిలుస్తారు. పూర్వము పొలం గట్ల దగ్గర దారుల్లో పెరిగేవి ఈ నల్లేరు కాడలు. ఈ నల్లేరు కాడల గురించి చెప్తుంటే మీకేమైనా సామెత గుర్తొస్తుందా అండి? అదేనండి, మన పెద్దవాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు, నల్లేరు మీద నడక అని. ఎవరినైనా మీ జీవితం ఎలా సాగుతుంది అని అడిగారనుకోండి, పక్క వాళ్ళు ఏం చెప్తారు ఇమ్మీడియట్గా? వాడికేంటండి, వాడి జీవితం నల్లేరు మీద నడక అంటారు. అంటే ఎవరి జీవితమైనా ఏదైనా పని అయినా చాలా సులభంగా జరిగిపోతుందనుకోండి, అప్పుడు ఈ సామెతను వాడేవాళ్ళు. పూర్వము ఎక్కువగా ఎడ్ల బండ్ల మీదనే వెళ్ళేవాళ్ళు. అయితే దారిలో గుంతలుంటే కనుక ఆ గుంతలున్న చోట ఈ దారిలో పెరిగే నల్లేరు కాడలను తెంపి వేసేవాళ్ళంట గుంతలపైన. అలా వేసినప్పుడు వాటి మీద నుంచి ఈ ఎడ్ల బండ్ల లాంటివి వెళ్తే కనుక ప్రయాణము చాలా సాఫీగా జరిగేది అని చెప్పేవారు. అప్పట్లో పశువులకు ఈ నల్లేరు ముద్దను చేసి తినిపించేవారంట. ఎందుకంటే బండి లాగేటప్పుడు వాటి యొక్క కాళ్ళు చాలా బలంగా ఉండాలి అని. ఈ నల్లేరు కాడలతో పొడిని కానీ పచ్చడిని కానీ చేసుకొని తింటే కనుక ఎముకలు చాలా దృఢంగా బలంగా ఉండి కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ఎముకల అరుగుదల అనేది కూడా తగ్గుతుంది. అయితే ఈ నల్లేరు కాడలను చెట్టు నుంచి తెంపుతున్నప్పుడు కానీ లేదా నల్లేరు కాడలను చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నప్పుడు చేతులకు కొబ్బరి నూనె కానీ వంట నూనె కానీ రాసుకోవాలండి. లేకుంటే చేతులకు దురద పెడుతుందండి. మనము మునగ కాడలకు పైన ఉన్న నార ఎలా తీస్తామో వీటి కాడల నారలు కూడా అలాగే తీయాలండి. లేదా బీరకాయకు చెక్కు ఎలా తీస్తామో అలా వీటి కాడల నారలు కూడా పీలర్తో కానీ చాకుతో కానీ తీసేయాలి. లేకుంటే తినేటప్పుడు గొంతుకు పీచు అడ్డుపడుతుంది. అయితే లేతగా ఉన్న ఈ నల్లేరు కాడలు మాత్రమే పొడి చేసుకోవడానికి పచ్చడి చేసుకోవడానికి బాగుంటాయి. ముదురుగా ఉన్నవి పచ్చడి చేసుకోవడానికి అంతగా బాగుండదు. కాబట్టి ఈ ముదురుగా ఉన్న వాటిని మనము కుండీలో మొక్కలుగా నాటుకుంటే మంచిగా పెరుగుతాయండి. ఇది తీగ జాతికి చెందింది అని చెప్పాను కదా. అయితే ఇలా మధ్య మధ్యలో ఆకులు వస్తాయి కదండి. ఈ లేత ఆకులను కూడా మనము పొడికి కానీ పచ్చళ్ళలో కానీ ఈ ముక్కలతో పాటు వేసుకోవచ్చు. ముదురు ఆకులు అంతగా బాగుండవండి. అయితే నల్లేరు కాడలు నాకు కూడా దొరికాయండి. నేను ఈ నల్లేరు కాడలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఈ నల్లేరు కాడలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కదా. అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు చేతులకు కొబ్బరి నూనె రాసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. కాకపోతే కొంచెం దురద అయితే వచ్చింది. ఇలా కట్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడలను నీటిలో రాళ్ళ ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక జల్లెడ గిన్నెలో వేసి నీరంతా పోయి ఆరేలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసి గుప్పెడన్ని పల్లీలను వేయించుకోవాలండి.
ఇంకా ఈ పల్లీలతో పాటు గుప్పెడు మినప్పప్పు, గుప్పెడు నువ్వులు, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు ధనియాలు, ఇంకను కరివేపాకు, ఇవన్నీ అవసరమండి. చింతపండు కూడా. ఇప్పుడు పల్లీలు కొద్దిగా వేగగానే ఇందులోకి గుప్పెడు మినపప్పు తీసుకొని వేయించాలండి. ఇది కొంచెం కలర్ మారుతూ ఉన్నప్పుడు ఇందులోకి గుప్పెడు నువ్వులను వేసి చి వేయించాలి. నువ్వులు చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. అయితే నా దగ్గర ధనియాలు లేవండి, అందుకని ధనియాల పౌడర్ని వేసి ఇందులో కలుపుతున్నాను. అంటే ఆ వేడికి ఇది కూడా కొంచెం వేగినట్టుగా అవుతుంది కదా, అందుకని నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసి దూరగా వేయించుకోవాలండి. అయితే నేను చివర్లో కలిపాను. ఇప్పుడు ఇదంతా కడాయిలో నుంచి ఒక ప్లేట్లోకి చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసుకొని నల్లేరు కాడలను, అలాగే ఒకవేళ లేత ఆకులు ఉంటే కనుక వాటిని కూడా వేసి ఇలా వేయించుకోవాలి. అయితే కడిగి ఆరబెట్టుకున్న ఈ నల్లేరు కాడలను, ఆకులను నీరంతా పోయి డ్రై అయ్యే వరకు వేయించాలి. లేకుంటే మనం తింటున్నప్పుడు గొంతులో దురదగా ఉంటుంది. ఇప్పుడు ఈ నల్లేరు కాడలు బాగా వేగాక ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని చల్లారనివ్వాలి. ముందుగా చల్లార్చిన పప్పు దినుసులను గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న నల్లేరు కాడలను కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీరను కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అయితే ఈ పచ్చడి మరీ గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తే కొద్దిగా నీరు కూడా కలిపి గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా మెత్తగా కూడా నూరి పెట్టుకోవచ్చు. ఈ పచ్చడిలోకి ఇప్పుడు పోపు వేసి పెట్టుకోవాలండి. పోపు కోసం నూనెలో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి పెట్టుకోవాలి. చివరగా ఈ పోపు అంతా పచ్చడిలో బాగా కలపాలండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసి కలుపుకొని మొదటి ముద్దగా తింటే ఎముకలు చాలా దృఢంగా, బలంగా ఉంటాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఇంకా ఈ నల్లేరు ముక్కలను కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా వేడి చేయాలి. బాగా మరిగిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు, నిమ్మరసం కలిపి ఉదయాన్నే పరగడుపున త్రాగితే కనుక జాయింట్ పెయిన్స్ అనేవి తగ్గుతాయి, ఎముకలు బలంగా ఉంటాయి. అందుకే ఈ నల్లేరుని భూలోక వజ్రవల్లి అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారో తెలుసా? మీకు సామెత గుర్తుందా అండి? వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అని. అంటే వజ్రం అంత గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకో వజ్రంతో కోస్తారు. అలాగే ఈ నల్లేరు కాడలను కూడా తీసుకోవడం వల్ల మనలో ఉన్న ఎముకలు చాలా గట్టిగా, దృఢంగా అవుతాయంట. అందుకనే నల్లేరుని భూలోక వజ్రవల్లి అని పిలుస్తారు. మరి నేను తెలుసుకున్న విషయాలను మీకు వీడియో రూపంలో అందజేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.